ఐ.పోలవరం మండలం కేశనకుర్రుపాలెం వేగిరాజు వెంకట సుబ్బాయమ్మ జిల్లా ప్రజా పరిషత్ హైస్కూల్లో మండల స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శన నిర్వహించారు. మండల విద్యాశాఖ అధికారి కొండారెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ ప్రదర్శనలో మండల పరిధిలోని పదకొండు పాఠశాలల విద్యార్థులు పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మోర్తారాణి మిరియం జ్యోతి, జడ్పీటీసీ ముదునూరి సతీష్ రాజు, మండల పార్టీ అధ్యక్షులు పిన్నమరాజు వెంకటపతిరాజు, స్థానిక సర్పంచ్ బీరా సత్యకుమారి, ఎంపీడీఓ చైతన్య, తహసీల్దార్ ఝాన్సీ లక్ష్మీకుమారి హాజరయ్యారు. వారితో పాటు వైఎస్ ఎంపీపీ పిన్నమరాజు బాబ్జీరాజు, సొసైటీ అధ్యక్షులు ఇందుకూరి రంగరాజు, జిల్లా సెక్రటరీ మోక రవికుమార్, ఎంపీటీసీ చెల్లి Ramadevi, Mallikarjunarao, cooption M P T C Subhan doctor, ward సభ్యులు చింత రాంబాబు, శీలం వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
మీ గ్రామాల్లో చాలా చోట్ల రేపు మీకు వచ్చిన మార్కులు కానీ వాళ్ళకి పోటీగా వస్తేనే ఆయన ఖర్చు పెట్టిన ప్రతి దానికి విలువ అనేది ఉంటుంది. మీరు దాన్ని మీరు మీ స్కూల్లో టాలెంట్ కాదు, ప్రైవేట్ స్కూల్లో ఎక్కడో Kakinada లోనో రాజమండ్రిలోనో చాలామంది చదువుతూ ఉన్నారు. కానీ గవర్నమెంట్ స్కూల్లో ఉన్న స్టాండర్డ్స్ కానీ అక్కడ ఉండవు. ఎందుకంటే అక్కడ అన్ని బట్టి బట్టి వ్యవహారాలు ఉంటాయి. ఏది మార్కులు వస్తాయో అయ్యే చదివిస్తారు వాళ్ళందరూ కూడా. మీరందరూ కూడా గతంలో మేమందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బోర్డు స్కూల్లో చదివిన వాళ్ళం, గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళమే. అప్పుడు ప్రైవేట్ స్కూల్ లేవు. మళ్ళీ ఈరోజు గవర్నమెంట్ స్కూల్లే సీట్.
పీడీఓ గారు చైతన్య గారికి, అలాగే సొసైటీ అధ్యక్షులు రంగరాజు గారికి, అలాగే జిల్లా నాయకులు మాపారావు గారికి, వైస్ ఎంపీపీ బాబ్జీరాజు గారికి, అలాగే నాలుగో ఎంపీటీసీ రామాదేవి మల్లికార్జునరావు గారికి, అలాగే కోఆప్షన్ డాక్టర్ గారికి, అలాగే మాజీ సర్పంచ్ వెంకటరామన్ గారికి, అలాగే వార్డు మెంబర్ చింతా రాంబాబు గారికి, టీచర్ అలాగే వేదిక మీద ఉన్నటువంటి టీచర్ ఎంపీఓ గారికి, అలాగే టీచర్ హెడ్ మాస్టర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. వివిధ స్కూల్ నుంచి వచ్చినటువంటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
Like I don't want to speak in Telugu now. Like I hope you guys all are uh, quite fair enough to understand my English. So my name is Chaitanya. మీ కొత్తగా వచ్చిన M P D O. Like you guys will be knowing what Mandal Parishad will be. I hope me social science teacher any బాగానే ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారని అనుకుంటున్నా. And before starting that, I welcome you all to this mandal level science fair program. I hope చాలా ప్రదేశాల నుంచి వస్తున్నట్టున్నారు, ఈ విలేజెస్, చుట్టుపక్కల విలేజ్ నుంచి. ఇక చాలా స్కూల్స్ వాళ్ళు ఉన్నారు, ఈవెన్ ప్రైవేట్ స్కూల్ పీపుల్ ఉన్నట్టున్నారు. Welcome all.
Like and before that ఇక్కడ వచ్చిన పెద్దలకు కూడా నా యొక్క కృతజ్ఞతలు. The way people were encouraging the science, the sort of education you guys are undergoing by the leaders is very tremendous. And before starting that, I just want to clear, actually ఇక్కడ మాట్లాడుతున్నారు అపర్ణ గారు.